రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే రెండు వేల ఎనభై నాలుగులో ప్రస్తావన మొదలుపెట్టి రెండు వేల నాలుగులో ఇరవై సంవత్సరాలు కొట్లాడి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయిండో, రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రస్థానం మొదలుపెట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ys sharmila ముఖ్యమంత్రి అవుతుంది. కార్యకర్తల త్యాగం, ys sharmila పోరాటం ఊరికే పోదు. ప్రజలు నిశితంగా గమనిస్తుండ్రు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇదే వైఎస్ఆర్ చివరి కోరిక. ఈరోజు చాలామంది ఆయన పేరు మీద అన్ని రకాల లబ్ధి పొందిండ్రు. కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు. టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా. కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం. మీరందరూ కలిసి రండి, మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ.